వీళ్ళిద్దరూ అక్రమ సంబంధం పెట్టుకుని మనిద్దరి జీవితాలతో ఆడుకుంటున్నారు అంటూ కృష్ణను నమ్మించిన ఆదర్శ్. షాక్లో మురారి కృష్ణ. ఎందుకు, ఏం జరిగింది అసలు? ఆదర్శ్ అలా ఎందుకు మాట్లాడాడు? మరి అలా మాట్లాడినప్పుడు కృష్ణ నమ్మిందా? ఆదర్శ్ నమ్మించే ప్రయత్నం చేసినప్పుడు కృష్ణ ఎలాంటి సమాధానం చెప్పింది? మరి మురారి కృష్ణ ఎందుకు షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ముకుంద తన మనసులో మాటని ఆదర్శ్ ముందు బయట పెట్టేయడంతో ఆదర్శ్కి చాలా కోపం వస్తుంది. అలా కోపం వచ్చినటువంటి ఆదర్శ్ ఇక మురారిని గట్టి గట్టిగా కేకలు వేసి బయటకు పిలుస్తాడు. అలా పిలిచేసరికి మురారి బయటకు రావడంతోటే ఇక ఆదర్శ్ మురారి కాలర్ పట్టుకుంటాడు. ఏంట్రా ఇది, ఏం చేస్తున్నావు నువ్వు, అసలు నీ దృష్టిలో నేను ఎలా కనబడుతున్నాను అని చెప్పేసేసి మాట్లాడేసరికి, నేనేం చేశానురా, ఎందుకలా మాట్లాడుతున్నావు అంటే, హ మురారి ముకుంద వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు అని తెలిసి కూడా వెదవలా నేను ఇక్కడికి వచ్చాను చూడు, నా అంత పిచ్చోడు ఇంకొకడు ఉంటాడా కృష్ణ చెప్పు అని చెప్పని అంటాడు ఆదర్శ్. అదేంటి ఆదర్శ్ అలా అంటావు, ముకుంద నేను ఇష్టపడతానని అలాగే నీతో జీవితాన్ని పంచుకుంటానని అన్న తర్వాతే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాం అనగానే, అది మీకు తెలుసు, ఆ తర్వాత ముకుంద ప్రస్తుతానికి తన మనసు మార్చుకుంది అని కూడా మీకు తెలుసు కదా అంటే, లేదా ఆదర్శ్ నిజంగా తెలీదు అని అంటే, మురారికి అంతా తెలుసు, నాకు తెలుసా విషయం అని అంటాడు ఆదర్శ్. ఏం మాట్లాడుతున్నావురా, నాకంతా తెలియడమేంటి అని చెప్పని అంటే, ఎస్ నీకు మొత్తం తెలుసు అని చెప్పి నాకు తెలుసు ఆదర్శ్, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు అని మురారి అంటే, నేను అపార్థం చేసుకోవటం కాదు, ఇప్పుడే నేను అర్థం చేసుకుంటున్నాను, ఎందుకంటే నీ మనసు నీ ఆలోచనలు అన్నీ కూడా నాకు అర్థమైపోయినాయి అని చెప్పని అనగానే, ఏమర్థమైందిరా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావురా అని చెప్పని అంటే, ఎందుకు ఇలా మాట్లాడుతున్నానా, ఇప్పుడే ఇప్పుడే ముకుంద మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం గురించి చాలా ప్రస్ఫుటంగా వివరంగా చెప్పింది అని చెప్పని అంటే, ఏం మాట్లాడుతున్నావు, మా ఇద్దరి మధ్యన సంబంధం ఉండడం ఏంటి అని అడుగుతాడు ఇక మురారి అయితే. ఎస్ మీ ఇద్దరి మధ్య సంబంధం ఉంది అని చెప్పి క్లియర్ కట్గా చెప్పేసింది, నువ్విస్తేనే ఆవిడ గారు పాలు తాగుతుందట, మరి అటువంటప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నట్టు, ఏదో ఒక మూలన పడున్న నన్నెందుకు ఇక్కడికి రప్పించినట్టు అని అంటాడు. ఏంటి ముకుంద ఇదంతా, ఏం చేద్దామనుకుంటున్నావు, ఎవరి జీవితాలు నాశనం చేద్దామనుకుంటున్నావు అని అంటాడు మురారి. అబ్బా ఏం యాక్ట్ చేస్తున్నావురా మురారి, నిజంగా నువ్వు చెప్పావని చెప్పి ఈవిడ గారు పెళ్లి చేసుకుంది అన్నప్పుడే నేను నా ఆలోచనలని మార్చుకోవాల్సింది, ఎప్పటికీ ఇక ముకుంద నాది కాదు అని చెప్పి డిసైడ్ అవ్వాల్సింది. కానీ నా మనసులో తన మీద పెంచుకున్న ప్రేమని అలాగే ఉంచుకోవడం బట్టే నేను మళ్ళీ ఇక్కడికి రావాల్సి వచ్చింది, అలా వచ్చి మరొక్కసారి ఫూల్ని కావాల్సి వచ్చింది అంటూ, కృష్ణ నీకు ఒక విషయం తెలుసా, వీళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ని బయటపడకుండా ఉండడం కోసం ఇటు వీడేమో నిన్ను, ఈవిడ గారేమో నన్ను చీట్ చేస్తూ ముందుకు నడుస్తున్నారు.
వీడిదేం పోయింది, ఇద్దరి భార్యల నడుమ హాయిగా గడిపేద్దామని చెప్పని అనుకునుంటాడు. అందుకే నీ దగ్గర విషయం బయటపడకుండా జాగ్రత్త పడ్డాడు. కానీ ఆవిడ గారు వాణ్ణి తప్ప ఎవరిని అంగీకరించలేదు కదా, అందుకే బయటపడిపోయింది అని చెప్పి అంటాడు ఆదర్శ్. అలా మాట్లాడేసరికి ఎందుకు ఆదర్శ్, నిన్ను నువ్వు కోల్పోతున్నావు, నువ్వు విచక్షణే కాదు నీ మీద ఉండే గౌరవ మర్యాదల్ని కూడా కోల్పోతున్నావు, ఎందుకలా మాట్లాడుతున్నావు అంటుంది కృష్ణ. నువ్వు నమ్మితే నమ్ము, నేను మాత్రం నమ్మను వేణ్ణి. ఎందుకంటే ఆ రోజే విషయాన్ని బయట పెట్టేసి నా దగ్గరకు వచ్చి నిజం చెప్పేసినట్టయితే అసలు ఏ గొడవ ఉండేది కాదు. అప్పుడే ముకుందతో మాట్లాడి వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేసి ఉండేవాణ్ణి. కానీ అలా చేయకుండా అక్కడ నిన్ను ప్రేమలోకి దించి ఇక్కడికి వచ్చేమో ఈ నాటకం ఆడాడు అంటే చచా, అపార్థం చేసుకుంటున్నావు ఆదర్శ్, నన్ను ప్రేమలోకి దించడం ఏంటి, అసలు మేమిద్దరం ప్రేమించుకున్నదే లేదు. ఆ రోజు మా నాన్న చనిపోతూ అప్పటికప్పుడు సడన్ గా తీసుకున్న డెసిషన్ ఇది. ఆయన చేతిలో నా చేతిని పెట్టారు. నన్ను ఆ శివన్న నుంచి కాపాడటం కోసం ఆ రోజు వీళ్ళిద్దరూ వచ్చినప్పుడే నా తండ్రిని నేను కోల్పోయాను. అలా ఆయన తన ప్రాణాలు వదిలే టైంలో చెప్పిన మాటని నేను కాదనలేక ఎన్ని పెళ్లి చేసుకున్నాను. అప్పట్లో నాకు ఇష్టం లేదు, కానీ ఇప్పుడు తనే నా జీవితం అని అర్థం చేసుకున్న తర్వాత, తన మంచితనం అర్థం చేసుకున్న తర్వాత నేను మనసులో మురారి గారికి స్థానం ఇచ్చాను అని అంటే, అలా నీకు నువ్వే అనుకునే అనుకునేలా చేయగలిగిన సమర్థుడు వీడు. అదే జరిగింది కృష్ణ. ఈవిడ గారు చూస్తే ఈవిడ గారు మీ అందరినీ నమ్మించి మీ అందరితోటి కూడా అసలు ముకుందకి ఆదర్శ్ అంటే ప్రాణం అని చెప్పి అనుకునేలా చేసి చివరాఖరికి నన్ను వెర్రివాణ్ణి చేసింది అని అంటూ ఉంటే, అలా అనుకోకు ప్లీజ్, దయచేసి అలా అనుకోకు ఆదర్శ్ అని కృష్ణ చెప్తూ ఉంటుంది. నీకేం తెలుసు, వీళ్ళిద్దరూ అర్ధరాత్రి నువ్వు పడుకున్న తర్వాత బయట నుంచి మాట్లాడుకుంటారని నీకు తెలుసా? కానీ నాకు తెలుసు. వంటింట్లో ఈవిడ గారు వంట చేస్తుంటే ఈయన గారు వెళ్ళి అక్కడ నుంచుని తనతో ముచ్చటిస్తారని నీకు తెలుసా? కానీ నాకు తెలుసు. నేను వచ్చినప్పటి నుంచి కూడా ఇవన్నీ గమనిస్తూనే ఉన్నాను. కానీ ఏంటంటే వాళ్ళిద్దరికీ ముందే పరిచయం ఉండడం వల్ల వాళ్ళు మాట్లాడుకుంటున్నారేమో అనుకున్నానే తప్ప వేరేలా నేను భావించలేదు. కానీ ఈ రోజు శోభనం గదిలో ఒక భర్తతో భార్య ఓపెన్గా నువ్వు తాగిన ఎంగిలి పాలు నేను తాగను, నాకు కావలసిన మగవాడు ఇస్తేనే నేను తాగుతాను అని మాట్లాడిందంటే ఎంత తెగించిందో అర్థం చేసుకోవాలి అని అంటే, ఏంటి ముకుందా అని చెప్పి కృష్ణ అంటుంది. అలా అనేసరికి అవును అన్నాను అంటుంది. వెంటనే కృష్ణ ముకుంద చెంప చెల్లున పగలగొడుతుంది. ఛీ, సిగ్గులేదా నీకు, బుద్ధి లేదా నీకు అని చెప్పని అంటే, ఏవి లేవనుకున్నా నాకు పర్వాలేదు, నాకు మురారి మాత్రమే కావాలి, మురారికి మాత్రమే నా జీవితం అంకితం కావాలి అని అంటే, అసలు నా భర్తని నేను వదులుకుంటానని ఎలా అనుకుంటున్నావు? పోనీ ఆయన వస్తే తీసుకో అని చెప్పని అంటుంది ఇక కృష్ణ. తను వచ్చేలా నువ్వెందుకు చేస్తావు కృష్ణ? ముడి పెట్టేసుకున్నావు కదా, కొంగున ముడేసుకుని నీ కొంగు చుట్టూ తిప్పుకుంటున్నావు కదా అని చెప్పని అంటే, నేను ఆ పని చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే నా ప్రేమ నన్ను గెలిపిస్తుంది, నా భర్తని నా వైపే తిప్పి ఉంచుతుంది. కానీ ఎటు తిరిగి ఎవరికి కాని దానిలా నువ్వు మాత్రమే మిగిలిపోతావు ముకుంద. ఆ విషయం నువ్వు అర్థం చేసుకుంటే ఇప్పటికైనా నీ జీవితం బాగుపడుతుంది అంటూ ఉంటే, అదంతా నాకెందుకు కృష్ణ, వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఉందనే విషయం మాత్రం నిజమని చెప్పి ఆదర్శ్ అంటూ ఉంటే, పదే పది సార్లు నువ్వు అలా అంటే నేను నమ్మాల్సిన పరిస్థితి వస్తుంది ఆదర్శ్, ప్లీజ్ దయచేసి అలా అనుకో అంటుంది కృష్ణ. నమ్ము కృష్ణ నమ్ము, నమ్మకపోతే నీ జీవితమే నాశనం అయిపోతుంది కృష్ణ, నేను చెప్పేది విను అని చెప్పని అంటాడు ఇక ఆదర్శ్. అయితే ఆ మాటలతోటి మురారి ఆదర్శ్ దగ్గరికి వచ్చి, ఒరేయ్ నన్ను అపార్థం చేసుకుంటున్నావురా, నిజంగా నన్ను అపార్థం చేసుకుంటున్నావు, నువ్వు ముకుందని ఇష్టపడుతున్నావని తెలిసే నేను ఆ రోజు నా పెళ్లిని నీ అదే మీ ఇద్దరి పెళ్లిని జరగాలి అని చెప్పి కోరుకున్నాను. నా ప్రేమని అక్కడితో సమాధి చేసేశాను, అంతే తప్ప నేను ముకుంద్ మీద ఎటువంటి ఆశలు పెట్టుకోలేదు, ఎలాంటి సంబంధం పెట్టుకోలేదురా, ప్లీజ్ అని చెప్పని అంటుంటే, చిచ్చి నీ మాటలు నేను ఇంకా నమ్మను అని చెప్పేసి ఆదర్శ్ అంటాడు. ముకుంద వెంటనే వచ్చి, మురారి ఏంటిదంతా మనకి, దయచేసి అటు నువ్వు కృష్ణని వదిలేసిరా, ఆదర్శ్ ఎలాగూ వదిలేసి వెళ్ళిపోతాడు, మనిద్దరం హాయిగా ఉందాం, రా మురారి వెళ్ళిపోదాం అంటూ ఉంటే ఇక మురారికి చాలా కోపం వస్తుంది. వెంటనే ముకుంద వంక చూస్తూ, చెయ్యెత్తి నిన్ను కొడితే నిన్ను తాకాల్సి వస్తుంది అని చెప్పి అసహ్యమే సాగిపోతున్నా, లేకపోతే నీ చెంప పగలగొట్టుండేవాణ్ణి అని అంటూ ఉంటే, హహ ప్రేమగా సరసంగా అంటుకున్నప్పుడు లేని బాధ ఇప్పుడు కొట్టాల్సి వచ్చి దండించాల్సి వచ్చేసరికి వస్తుందా మురారి అని అంటాడు ఆదర్శ్. ఎందుకురా ఇంత సైకిక్గా మాట్లాడుతున్నావంటే, అలా తయారు చేశారా మీరు నన్ను, అలా తయారు చేశారు అని చెప్పి ఆదర్శ్ ఇక పిచ్చివాడ్లా జుట్టు పట్టుకుని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక వెంటనే కృష్ణ ఆదర్శ్ అవుట్ ఆఫ్ కంట్రోల్లోకి అయిపోయాడు ఏసీపీ సార్, దయచేసి మీరు తన్ని పట్టుకోండి అని చెప్పేసి కృష్ణ వెంటనే ఒక ఇంజెక్షన్ చేస్తుంది. అలా చేసినటువంటి కృష్ణ ఇక ఆదర్శ్ని తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టి గౌతమ్కి కబురు చేస్తుంది. గౌతమ్ వెంటనే వస్తాడు. ఏంటి కృష్ణ కండిషన్ ఏంటి అంటే విషయం చెప్తుంది కృష్ణ. ఏంటి ముకుంద ఇది, అసలు నువ్వు మనిషివేనా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అంటే, ఇది నీకు సంబంధించిన విషయం కాదు గౌతమ్, నువ్వు మాట్లాడుకో అంటుంది. చిచ్చి కృష్ణ ముందు హాస్పిటల్కి షిఫ్ట్ చేద్దాం పదా అని అంటే మురారి ఆదర్శ్ని తీసుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ముకుంద వచ్చి, ఏంటి మురారి నా జీవితం ఏంటి అంటే, ఏ ఛీ పో అవతలికి అని చెప్పి తిడతాడు. నేను చచ్చిపోతాను మురారి అంటే, నువ్వు చస్తే ఈ ఇంటికి ఆదర్శ్ జీవితానికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది అని చెప్పి మురారి ఆదర్శ్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. ఇక అలా వెళ్ళిన తర్వాత అక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. మరి ఆదర్శ్ కోలుకుంటాడా? కోలుకున్న ఆదర్శ్కి ఇప్పుడు ముకుందకు సంబంధించినటువంటి విషయాలన్నీ గుర్తుంటాయా? మరి అలా గుర్తుంటే ఆదర్శ్ పరిస్థితి ఏంటి? మరి ఇప్పుడు ముకుంద ఏం చేయబోతోంది? తను అన్నట్టుగా నిజంగానే చనిపోతుందా? మరి ఇప్పుడు కృష్ణ మురారి మధ్యన కొత్త ప్రాబ్లం అనేది స్టార్ట్ కాబోతోంది. ఆదర్శ్ చెప్పింది నిజమా అని కృష్ణ మనసులో ఎక్కడో ఒక మూలన అనుమానం మొదలైంది. మరి వారిద్దరి పరిస్థితి ఏంటనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.